హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తోనే వచ్చేసాను. I hope మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు చాలామంది కొంతమందితో దగ్గర అవ్వటానికి మీరు ఫ్రెండ్తో కావచ్చు, లవర్తో కావచ్చు, లేదంటే రిలేటివ్స్తో కావచ్చు, లేదా అసలు ఎవరో తెలియని వ్యక్తులతో అయినా కావచ్చు. సో మీరు కొంచెం క్లోజ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీలో కొన్ని టెక్నిక్స్ ఉండాలి. ఆ టెక్నిక్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే నార్మల్గా మన టాకింగ్ స్టైల్ అనమాట. సో ఈరోజు నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మన మాటలతోనే చాలామందిని మనం ఇంప్రెస్ చేసుకోవచ్చు. పెద్ద కష్టమేం కాదు, కాకపోతే ఒక చిన్న టెక్నిక్ లాగా ఫాలో అయితే సరిపోతుంది అనమాట. దాని గురించి పెద్ద పెద్ద ఆలోచనలు చేయాల్సిన అవసరం కూడా లేదు. మీ బ్రెయిన్కి అంత పని కూడా పెట్టాల్సిన పని లేదు. చాలా సింపుల్గా అనమాట కొన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ చెప్తాను నేను. అంటే ఎలా మాట్లాడితే వాళ్ళు ఇంప్రెస్ అయిపోతారు, మీకు ఎడిక్ట్ అయిపోతారు అండ్ మీకోసం వెయిట్ చేస్తూ కూర్చుంటారు అనేది కొన్ని విషయాలు చెప్తాను. అంటే ఎప్పుడు కూడాను కేవలం మీ మాటలతో ఒకరిని అట్రాక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ క్వాలిటీ ఎలా ఉండాలి అంటే మీరు మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా మీ గురించి చెప్పుకోమాకండి. ఎంతమంది I think ఈ మిస్టేక్ చేస్తున్నారు అంటే, సో ఇలా చెప్పుకుంటే షో ఆఫ్ చేస్తే సో వాళ్ళు నాకు ఇంప్రెస్ అయిపోతారు, నాతో మాట్లాడతారు, నాకు దగ్గర అవుతారు అని అనుకుంటారు. కానీ అసలు అవ్వరు అనమాట. మీరేదో కావాలని ఏదో చెప్తున్నారు అనే మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారు, కానీ మీ జెన్యునిటీ బయటికి కనిపించదు వాళ్ళకి. కానీ ఎలా మాట్లాడాలి అంటే మీరు మాట్లాడేటప్పుడు మీ గురించి మాత్రం ఏం చెప్పుకోవద్దు. ఏం చెప్పుకోవద్దు అంటే అసలు ఏం చెప్పొద్దు అని కాదు, బట్ ఎక్కువగా చెప్పుకోవద్దు అనమాట. సో నాకు అలా ఇలా, నాకు ఇది ఉంది అది ఉంది, సో నేను పెద్ద హీరో లేదా నేను పెద్ద హీరోయిన్ అని వద్దు, ఇలాంటివి వద్దు అనమాట. మాట్లాడేటప్పుడు కొంచెం నార్మల్గా మీ గురించి కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు కానీ బట్ అంత ఓవర్గా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ మీరు మాట్లాడే మాట అనేది అవతలి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఉండాలి అనమాట, ఉపయోగపడేలా ఉండాలి మీ మాటలు అనేవి. అది గుర్తుపెట్టుకోండి. మీతో అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఏమనిపించాలి ఆపోజిట్ పర్సన్కి, సో తనతో మాట్లాడటం వల్ల నాకు కొంచెం మైండ్ రిలాక్స్ అయింది, లేదా చాలా హ్యాపీగా అనిపించింది, సో ఇంకొంత టైం స్పెండ్ చేస్తే బాగుండు అనిపించింది, సో కొంత ఇన్ఫర్మేషన్ తన వల్ల నేను తెలుసుకున్నాను, ఇలా ఒక థాట్ ఎదుటి వాళ్ళకి వచ్చింది అంటే ఇంకా సూపర్, మీరు ఇంకా సక్సెస్ అయిపోయినట్టే అక్కడ. సో గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఎప్పుడు అవ అంటే అవతల వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీ గురించి మాత్రమే కాకుండా వాళ్ళకి ఏదో యూజ్ అయ్యాయి కొన్ని మాట్లాడుతూ ఉండండి, వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండేలాగా, వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేలాగా మాట్లాడగలిగితే ఆసమ్ అనమాట. వాళ్ళు మిమ్మల్ని అసలు వదిలిపెట్టరు. అంటే ఇంకా ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఒక కంపెనీ తీసుకోండి. ఆ కంపెనీలో మేనేజర్ అక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళని సో కంపెనీ ప్రాఫిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పారు అనుకోండి. ఒక ఇద్దరు వ్యక్తులకి చెప్పారు అనుకోండి. ఒక వ్యక్తి ఎక్స్ప్లెయిన్ చేశారు, బాగానే ఉంది, బట్ కాకపోతే ఆ పర్సన్ కొంచెం డల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మ్యాటర్ ఒకటే అయినా కూడా చాలా డల్గా చెప్పారనమాట. అదే సెకండ్ పర్సన్ వచ్చేసి అదే మ్యాటర్ని చాలా యాక్టివ్గా చెప్పారు, చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పారు. అప్పుడు ఓటు ఎవరికి వేస్తారు చెప్పండి? సెకండ్ పర్సన్కే కదా ఎవరైనా కూడాను. అంటే ఇక్కడ మనం మాట్లాడే టాపిక్ ఒకటే అవ్వచ్చు, కానీ ఎక్స్ప్లెయిన్ చేసే విధానాలు చాలా తేడాలు ఉంటాయన్నమాట. సో అలాగే మనం మాట్లాడేటప్పుడు డల్గా, మూడీగా ఏదో మాట్లాడుతున్నాంలే అన్నట్టు మాట్లాడారనుకోండి, అవతల వాళ్ళు కూడా బోరింగ్ వస్తుంది. ఈ పర్సన్ ఇక్కడ నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత బెటర్ అనిపిస్తూ ఉంటుంది. కానీ అదే పర్సన్ కొంచెం ఇంట్రెస్టింగ్గా మాట్లాడితే, యాక్టివ్గా మాట్లాడితే ఇంకొద్దిసేపు మాట్లాడితే బాగుండు, ఇంకొంచెం వినాలనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ అవునా కదా? సో ఇక్కడ కూడా అదే అనమాట, అది ఫాలో అయిపోండి మీరు. అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళకి ఒక ఎక్సైట్మెంట్ ఉండేలా మాట్లాడండి. అంటే ఎలా అండి, మామూలుగా ఏదన్నా క్వశ్చన్ వేశారో అనుకోండి, తిన్నారా అంటే ఓకే తిన్నాను, సో ఏం చేశారంటే ఓ ఇది నేను చేశాను అంటే ఆ కన్వర్జేషన్ అంతటితో ఎండ్ అయిపోతుంది. అక్కడి నుంచి మీకు ఏం మాట్లాడాలో అసలు మీకే అర్థం కాదనమాట. బట్ అవతల వాళ్ళకి కూడా ఏం అడగాలో కూడా వాళ్ళకు కూడా అర్థం కాదు. బట్ మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఎలా ఉండాలి అంటే, సో సంథింగ్ వాళ్ళ క్యూరియాసిటీ పెరగాలి అన్నా కూడాను మీరు ఏదైనా ఒక టాపిక్ మాట్లాడుతూ మీరు ఎలా మాట్లాడాలి అంటే, నేను చాలా బాగున్నాను కానీ త్రీ డేస్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇలా చెప్పి స్టాప్ చేసేసేయండి. వాళ్ళకి ఇంకా అర్థమవుతుంది ఏం జరిగింది లాస్ట్ త్రీ డేస్ ఏమైంది అని. అంటే నెక్స్ట్ మీకు మాట్లాడడానికి ఒక టాపిక్ దొరుకుతుంది అనమాట. అంటే ఎప్పుడు మనం మాట్లాడుతున్నా దాన్ని ఎండ్ అయ్యేలాగా మాట్లాడొద్దు, ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అది ఇంకా కన్వర్జేషన్ పెరిగేలా మాట్లాడండి. సో ఓకే నేను ఇలా ఉన్నాను బట్ లాస్ట్ టైం ఇలా జరిగింది, సో ఇది అని ఇట్లా ఏదో ఒకటి చెప్పారు అనుకోండి, మీకు అంటే అవతల వాళ్ళకి వినటానికి కొంచెం ఇంట్రెస్ట్ దొరుకుతుంది అండ్ మీకు ఏదో మాట్లాడాలనే టార్గెట్ ఉన్నా అది కూడా రీచ్ అయిపోతారు అనమాట. అండ్ నెక్స్ట్ మీరు మాట్లాడుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంకొకటి ఏంటి అంటే, మీరు మాట్లాడేటప్పుడు స్లోగా మాట్లాడొద్దు. అంటే మీరు మాట్లాడేది అవతల వాళ్ళకి ఫస్ట్ అర్థం అవ్వాలి, అండ్ తర్వాత సెకండ్ వన్ వాళ్ళకి వినపడాలి అనమాట. వాళ్ళకి సరిగ్గా వినిపించకుండా మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాకుండా మాట్లాడారు అనుకోండి, మీరు ఎంతసేపు మాట్లాడినా మీ నోటికి నొప్పి వస్తుంది, వినే వాళ్ళకి బోరింగ్ వస్తుంది తప్ప అంతకు మించి ఏమీ రాదనమాట. లౌడ్గా మాట్లాడండి. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట చాలా క్లియర్గా ఉండాలి అనమాట. అవతల వాళ్ళకి అర్థమైపోవాలి. ఇంకా అసలు ఏం మాట్లాడుతున్నారు అనేది అర్థం చేసుకోవడానికి వాళ్ళకి ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది అనుకోండి, ఇంక నెక్స్ట్ వినటానికి వాళ్ళు ఉండరు మీరు ఏదైనా చెప్పాలన్నా కూడా. బట్ ఎప్పుడు కూడా మాట్లాడే ప్రతి ఒక్క మాట చాలా క్లియర్గా ఉండేలా చూసుకోండి. అంటే ఎలా అంటే స్పష్టంగా ఉండాలి అనమాట. మాట్లాడేటప్పుడు కొంచెం లౌడ్గా మాట్లాడండి, చాలా స్లోగా, సో నెమ్మదిగా అస్సలు మాట్లాడొద్దు, చాలా చాలా యాక్టివ్గా మాట్లాడండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా మందికి అట్రాక్ట్ అవుతుంది ఇలా మాట్లాడే వాళ్ళని చూసినప్పుడు. సో ఒక టాపిక్ మీరే ఏదన్నా అంటే ఏదన్నా మాట్లాడాలనుకున్నప్పుడు ఏదో ఒక టాపిక్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం స్టార్టింగ్లో మీరు మాట్లాడే మాటలు ఉంటాయి చూసారా, అది చాలా ఇంట్రెస్టింగ్గా చూసుకోండి. జస్ట్ ఒక వన్ మినిట్ మీరు మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా ఉన్నారు అండ్ మీ పక్కనే కూర్చున్నారు అండ్ మీరు ఏం మాట్లాడతారా అని వెయిట్ చేస్తున్నారు అంటే మీరు అక్కడ మీ టాకింగ్ స్టైల్తో సక్సెస్ అయినట్టే అనమాట. బట్ అలా కాకుండా వాళ్ళు చాలా మూడీగా ఉన్నా కానీ సో ఓకే ఓకే అని చెప్తున్నా కానీ మీ మాటలు వాళ్ళకి ఏమాత్రం నచ్చలేదు అనేది మీరు అర్థం చేసుకోవాలి. సో ఇలా అనమాట. అంటే ఎప్పుడు కూడాను నార్మల్ స్టైల్లో వెళ్ళమాకండి.
ఏదో మాట్లాడేసాము ఏదో అయిపోయింది అన్నట్టున్నారంటే మీకు ఎవరు అడిక్ట్ కారు, అట్రాక్ట్ అస్సలు అవ్వరు అనమాట. బట్ మనం మాట్లాడేటప్పుడు కొంచెం కన్వర్జేషన్ ఫన్నీగా ఉండాలి, సో ఇంట్రెస్టింగ్గా ఉండాలి, ఏదో తెలియని కొన్ని కొన్ని విషయాలు వాళ్ళకి ఏదో తెలియచేసినట్టు కూడా ఉండాలి అనమాట. ఇలా ఉన్నట్లయితే డెఫినెట్లీ ఎవరైనా మీకు దగ్గర అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నమాట మెయిన్గా కొన్ని విషయాలు చెప్పాను, ఇంకొన్ని విషయాలు చెప్పొచ్చు, బట్ వీడియో చాలా చాలా లెంత్ అయిపోతుందని చెప్పి షార్ట్గా ఎండ్ చేస్తున్నాను అనమాట. అండ్ వన్ మోర్ క్వాలిటీ కూడా చెప్తాను, ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్గా నిజాయితీ అనమాట. నిజం మాట్లాడండి మాట్లాడేటప్పుడు. సో ఎందుకంటే మనం ఒకరితో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి అనుకున్నా, ఒకరి లవ్ని మనం సంపాదించుకోవాలి అనుకున్నా ఇక్కడ నిజాయితీ చాలా ఇంపార్టెంట్ అండి. ఏవేవో చెప్పేసి, అబద్ధాలు చెప్పేసి, ఏదేదో మాటలు చెప్పేసి వాళ్ళని దగ్గర చేసుకుందాం అనుకుంటే అది అవ్వదు. మేబీ అవ్వినా ఇన్స్టెంట్గా మీకు వర్కౌట్ అయినా కూడాను, బట్ ఫ్యూచర్లో మాత్రం అది మీకే దెబ్బ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇంత అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేశారా అని అనిపించింది అనుకోండి, వాళ్ళకి హార్ట్ఫుల్గా అనిపిస్తుంది, మీ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ ఒపీనియన్ స్టార్ట్ అవటం పక్కన పెడితే కొంతమంది చేసే మిస్టేక్ ఏంటంటే, వన్స్ ఒక బ్యాడ్ ఒపీనియన్ స్టార్ట్ అయిందంటే వాళ్ళ గురించి మిగతా వాళ్ళకి కూడా బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారనమాట. ఆ పర్సన్ నాకు చాలా అబద్ధాలు చెప్పారు, ఇలా చేశారు, అలా చేశారు అని చెప్పేసి కూడా మీ మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో కాబట్టి మీరు ఎప్పుడు మాట్లాడినా కూడా హానెస్ట్గా మాట్లాడండి, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడండి, నిజాలే మాట్లాడండి. సో అది మిమ్మల్ని దగ్గర చేస్తుంది. ఇన్స్టెంట్గా మీకు అంత ఎఫెక్ట్ చూపించకపోయినా కూడాను మెల్లమెల్లగా మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళకొక పాజిటివ్ ఒపీనియన్ ఫామ్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా మీ పైన. మీరు ఎప్పుడు కూడాను సో తను ఏం చెప్పినా కరెక్టే చెప్తారు, నిజమే మాట్లాడతారు అని ఒక గుడ్ ఒపీనియన్ మీ పైన వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు మీకు కనెక్ట్ అయిపోతుంటారనమాట. సో ఇది కూడా అంటే సడన్గా గుర్తొచ్చింది అనమాట. యాక్చువల్లీ ఇది కూడా ఒక మంచి పాయింట్ అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి, అలాగే లైక్ చేస్తూ ఉండండి.